భారీ వర్షాలకు అనకాపల్లి జిల్లా గ్రామీణ ప్రాంతాలు అతలాకుతలమవుతున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. జిల్లాలోని జలాశయాలు ప్రమాదకర స్థాయికి చేరాయి. లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లలోకి నీరు చేరడంతో జనం అవస్థలు పడుతున్నారు. ఘాట్ రోడ్లలో రవాణా పూర్తిగా స్తంభించింది. వాయుగుండం ప్రభావంతో అనకాపల్లిలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం కె ఎల్లవరం, గుండుపాల తదితర గ్రామాల్లో భారీ వర్షం కురిసింది. ఇళ్లల్లోకి వర్షపు నీరు చేరింది. రహదారులు, కాలువలు ఏకమైపోయాయి. భారీ వర్షాలకు అనకాపల్లి జిల్లా రావికమతం మండలం కళ్యాణపులోవా జలాశయంలో నీటి మట్టం ప్రమాద స్థాయికి చేరింది. జలాశయం గరిష్ట నీటి మట్టం 460 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 459 అడుగులకు చేరడంతో 4 గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. భారీ వర్షాలకు తాండవ నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. పాయకరావుపేట సమీపంలోని వరద ఉధృతి పెరిగింది. 13,000 క్యూసెక్కుల వరద నీటిని స్పిల్వే ద్వారా విడుదల చేశారు. లోతట్టు ప్రాంతాలైన చాకలిపేట, నాగరాజుపేట, పల్లివీధి, శాంతినగర్, చేనేత కాలనీ ప్రజలను అప్రమత్తం చేశారు. కాకినాడ, అనకాపల్లి జిల్లా సరిహద్దు కోటనందూరు, గన్నవరం మెట్ట మధ్య ప్రధాన రహదారిపై భారీగా వరద నీరు ప్రవహిస్తోంది. రోడ్డుకు ఇరువైపులా భారీగా వాహనాలు నిలిచిపోయాయి. ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నర్సీపట్నం మండలం ఎండపల్లి, జల్లూరు గ్రామాల్లో ఇళ్లలోకి వర్షపు నీరు చేరింది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు పలు ప్రాంతాల్లో గెడ్డలు, వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ఉమ్మడి విశాఖ, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల మధ్య నర్సీపట్నం నుంచి తుని వెళ్లే మార్గంలో ప్రధాన రహదారిపై వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. ముందస్తు చర్యల్లో భాగంగా ఆ మార్గంలో వాహన రాకపోకలు నిలిపివేశారు. నర్సీపట్నం, తుని మార్గంలో తిరిగే ఆర్టీసీ బస్సులు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. భారీ వర్షాల కారణంగా అల్లూరి జిల్లాలోని ప్రముఖ పర్యాటక కేంద్రం లంబసింగికి రాకపోకలు నిలిచిపోయాయి. నర్సీపట్నం నుంచి లంబసింగి వెళ్లే మార్గంలో ఘాట్ రోడ్ల మీదుగా వర్షపు నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. వాహనాలు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. అల్లూరి జిల్లా పాడేరు ఏజెన్సీలోనూ భారీ వర్షాలు కురుస్తున్నాయి. కొండవాగుల సమీపంలోని పొలాలు నీట మునిగాయి. ముంచింగిపుట్టు, చింతపల్లి, పెదబయలు, పాడేరు, జీకే వీధి మండలాల్లో భారీగా పంట దెబ్బతింది. వరి పొలాలు చెరువులను తలపించాయి.